ఈ నెలంతా బాగా కష్టపడ్డాం. ఈ ఆదివారం రోజు ఏదో సినిమా పోవాలా ఖచ్చితంగా. ఈరోజు సినిమా పోవాల్సింది అంతే. పద పోదాం. అరే ఇదేదో కొత్త సినిమా ఉంటుంది, దీనికే పోవాలి ఖచ్చితంగా. పద పదం బా. ఇదేందబ్బా, ఎవరో అమ్మాయి ఉంది, అయితే ఈ సినిమాకి పోవాలా. అరే అన్నగారి సినిమా ఇది ఎప్పుడు వచ్చింది? అయితే ఈ సినిమాకే పోవాలి ఖచ్చితంగా. ఇదేం సినిమా, ఇడ్లీ కొట్ట, అయితే ఈ సినిమాకే పోవాలా. వామ్మో ఇది దేవుడి సినిమా, ఇది ఎప్పుడు వచ్చింది అంటే ఈ సినిమా ఖచ్చితంగా ఈ సినిమాకే పోవాలి అయితే. ఇదేందబ్బా, ఇదేదో మంచి రొమాంటిక్ సినిమా ఉంటుంది, అయితే ఈ సినిమాకే పోవాలి ఖచ్చితంగా. ఏ సినిమా పోవాలి ఇప్పుడు? ఒరే ఏ సినిమా పోవాలి ఏం అర్థం కావట్లేదు. ఏ ఏ సినిమా పోవాలా? ఏ అబ్బా జై బాలయ్య. ఏమన్నా చేసుకొని తడుకుంటేసుకొని పడుకోవడం బెటర్. సినిమా అవుతుంది ఏమవుతుంది? అబ్బా.